నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Are voice ప్రేక్షకులకు శరన్నవరాత్రి శుభాకాంక్షలు. భారతదేశం సనాతన హిందూ ధర్మదేశం. సనాతన హిందూ ధర్మాన్ని నాశనం చేయాలని ఎంత ప్రయత్నం చేస్తున్నా నేనున్నాను అంటూ అంతే నిరూపించుకుంటున్న దేశం. ఎప్పుడు పుట్టిందో తెలియని సనాతన ధర్మం కోసం ఎప్పుడు పుట్టాయో తెలిసిన మతాలు విషం చిమ్ముతూ ఉన్నా కూడా తనను తాను నిరూపించడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్న దేశం. అయితే ఈ దేశంలో సనాతన హిందూ ధర్మం మీద అన్యమతస్తుల దాడులే పెరిగిపోతున్నాయి అంటే ఆ దుర్గమ్మ వారి విగ్రహాన్ని పెట్టుకోవడానికి ఈరోజు పోలీసులు కూడా అనుమతి ఇవ్వట్లేదు అంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉంది, హిందువుల పరిస్థితి ఎలా మారబోతుంది అనేది మనందరం ఒకసారి గమనించాలి. నేను ఒకటి వీడియో చూపిస్తాను, ఇది ట్విట్టర్లో షేర్ చేస్తున్నారు టీవీ నైన్ వాళ్ళు.
दोस्तों वी दोस्तों।
కనిపిస్తుంది కదా, ఒక పక్క నుంచి వర్షం పడుతున్న మహిళలంతా, హిందూ మహిళలంతా రోడ్డు మీదకి వచ్చి అమ్మా దుర్గమ్మ కాపాడు అని అడుగుతున్నారు వర్షంలో తడుచుకుంటూ. ఇది ఎక్కడో కాదు, మన తెలుగు రాష్ట్రంలోనే జరిగింది. ఎంత దరిద్రం అంటే అమ్మా దుర్గమ్మ మమ్మల్ని కాపాడు అని వేడుకోవాల్సిన దుర్గమ్మ విగ్రహాన్నే ట్రాలీలో వర్షంలో నిలబెట్టాల్సిన దారుణ పరిస్థితి వచ్చింది. దీనికి కారణం అన్యమతస్తులు కాదు, పోలీసులు. మీరు వింటుంది నిజమే. అన్యమతాల మీద ఏనాడు నోరు పెద్దలని పోలీసులు హిందువుల పండుగలు వచ్చినాయి అంటే ఆంక్షలు, హిందువుల విగ్రహాలు పెట్టుకోవడానికి పర్మిషన్స్ అనే రూల్స్. నాకు అర్థం కాదు. ఇదంతా VeerulapaduMandal Narasimharaopalem లో జరిగింది. దుర్గాదేవి విగ్రహానికి అనుమతి ఇవ్వలేదు. తాము అమ్మవారి విగ్రహం తీసుకువచ్చి పెట్టే ఏర్పాటు చేయడంతో పోలీసులు అడ్డుకున్నారు. రాత్రి పదకొండు గంటల సమయం అవుతున్నా సరే దుర్గాదేవి విగ్రహాన్ని మండపంలో పెట్టనివ్వకుండా ఉన్నారు పోలీసులు. అమ్మవారి విగ్రహం అక్కడే పెట్టి రోడ్డుపైన కూర్చొని నిరసన తెలిపారు హిందూ మహిళలు. పోలీసులు తమ గ్రామంలో ఒక వర్గానికి వత్తాసు పలుకుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలోనూ ఇదే విధంగా బ్రతుకమ్మ సంబరాలను అడ్డుకున్నారని చెప్పారు. తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు గ్రామస్తులు. బతుకమ్మ ఆడుకోవడానికి పోలీసులు అడ్డు, దుర్గమ్మను పెట్టుకోవడానికి పోలీసులు అడ్డు. ఏమన్నంటే పర్మిషన్.
అన్న ఏం పర్మిషనే? ఏమంటారు, మసీదుల మీద లౌడ్ స్పీకర్స్ పెట్టి రోజుకు ఐదు సార్లు అక్కడ వేరే మతస్థులు ఉన్నా వినిపిస్తే అది తప్పనిపించట్లే? బియ్యం ఇస్తాం, నూనె ఇస్తాం, ఆయిల్ ఇస్తామని మత మార్పిడి చేస్తుంటే అది తప్పనిపిస్తలే? అలాంటి వాటి మీద ఏ రోజైనా ఉక్కుపాదం మోపారా అన్న? కానీ ఈరోజు హిందువుల పండగల మీద ఎందుకు? ఆ గ్రామస్తులు చాలా క్లియర్గా చెప్తున్నారు, గతంలో బతుకమ్మ ఆడాలన్నా ఇలానే చేశారు, ఇప్పుడు దుర్గాదేవిని పదకొండు అవుతున్న అమ్మవారి ప్రతిష్ఠ చేయనీలేదు అని అంటే ఎక్కడ చచ్చిపోయిందన్నా మీ మనసులో ఉన్న ధర్మం? అరే అమ్మవారిని అలా వర్షంలో పెడితే ట్రక్కులో ఎక్కడ మీకు కొంచెమైనా కనికరం రాలేదా? ఎందుకు ఒక వర్గానికి ఒత్తాసు పలుకుతూ హిందూ ధర్మాన్ని ఎంతకాలం, హిందువులను ఎంతకాలం అని చేస్తారు? నిజంగా ఇది చాలా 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 దారుణం. హిందువులు ఆలోచించాల్సిన అంశం. మెజారిటీగా హిందువులు ఉన్న దేశం భారతదేశం. ప్రపంచంలో హిందువుల కోసం ఉన్న ఏకైక దేశం భారతదేశం. కానీ ఈ దేశంలోనే మైనారిటీలుగా ఉన్న అన్యమతస్తుల కోసం సెక్యులర్ అనే ఒక పదాన్ని జోడించి హిందువుల మీద ఉక్కుపాదం మోపాలని చట్టం, న్యాయం, రాజకీయం, సమాజం కోరుకుంటూ ఉంటే రేపు హిందూ హిందువులు అనే వాళ్ళు కనుమరుగైపోతారు. ఈరోజు అన్యమతాలకు సంబంధించిన ఏ పండుగల విషయంలోనైనా, అన్యమతాలకు సంబంధించిన ఏ ఆచార వ్యవహారాల్లోనైనా ముట్టుకోవాలి, టచ్ చేయాలంటే భయపడే వ్యవస్థలు హిందూ ధర్మం, హిందూ ఆలయాల విషయంలో, హిందూ పండుగల విషయంలో మాత్రం ఎందుకు లేవు? ఇది ప్రతి హిందువు ఆలోచించాల్సిన అంశం. లేకుంటే ఈ దేశం పెను ప్రమాదంలోకి వెళ్ళదు, మీ బ్రతుకులు పెను ప్రమాదంలోకి వెళ్తాయి, మీరు సంపాదించిన ఆస్తులు పెను ప్రమాదంలోకి వెళ్తాయి, మీ వంశాన్ని నిలబెట్టాల్సిన మీ పిల్లలు పెను ప్రమాదంలోకి వెళ్తారు. ఆలోచించండి, దీనికోసం గట్టిగా పోరాటం చేయండి. ప్రతిసారి పండగ వచ్చిందంటే ఇది ఒక శరామామూలైపోయింది ఈ దాష్టికాలు. దీని మీద ప్రశ్నించడం మొదలు పెట్టండి, ఐక్యంగా ఉండడం మొదలు పెట్టండి, పండుగను పండుగలాగా జరుపుకోవడం మొదలు పెట్టండి. లేకపోతే ఇగో ఇలానే ఎవరో ఒకరి చేతుల్లో మనమే కాదు మన దేవీ దేవతలు కూడా అవమానపడాల్సిన సమయం వస్తోంది. సో తస్మత్ జాగ్రత్త. ఇంతకంటే నేనేం చెప్పాలి అనుకోవట్లే. మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ అన్ని వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి కొంతకాలం ఆర్థికంగా చేయూతనందించండి. మీ ఆర్థిక చేయూత ఆర్ వాయిస్కి చాలా చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.